ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరానికి చెందిన మూలపర్తి prakash ఈరోజు మలేషియాలో జరిగిన ఇంటర్నేషనల్ తైక్వాండో ఛాంపియన్షిప్లో gold medal సాధించారు. మూలపర్తి prakash ప్రయాణంలో ఉండగా MRPS అధినేత mandakrishna మాదిగతో మాట్లాడారు. మూలపర్తి prakash గారికి ధైర్యం చెప్పిన కృష్ణ మాదిగ గారు అదే స్ఫూర్తితో గోల్డ్ సాధించారని MRPS నేతలు అన్నారు. మూలపర్తి prakash గతంలో కూడా థాయిలాండు తదితర దేశాల్లో కూడా తైక్వాండో పోటీల్లో పాల్గొని కాంస్య మరియు సిల్వర్ తదితర పతకాలను కూడా సాధించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో సోషల్ మీడియా ద్వారా కూడా మూలపర్తి prakashకి అనేక అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో నారా లోకేష్ను కలిసిన మూలపర్తి prakash అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా మలేషియా వెళ్లేందుకు చేయూతనివ్వమని కూడా అడగ్గా కొంతమంది స్నేహితులు కూడా కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ భారతదేశానికి బంగారు పతకం తేవడంతో సోషల్ మీడియా వేదికగా మూలపర్తి prakashకి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. మూలపర్తి prakash ఇప్పటికే తన గ్రామంలో చాలామంది విద్యార్థులకు తైక్వాండో పాఠాలు నేర్పుతూ అనేక పోటీలకు కూడా పంపుతున్నారు.